పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం నామాను స్వస్థత పొందుట. నామాను ఒక యుద్ధ వీరుడు, శూరుడు అయినప్పటికీ ఆయనకి కుష్ఠరోగము ఉంది. ఆ కుష్ఠరోగముతో బాధపడుతుంటే ఇశ్రాయేలు దేశం నుండి తీసుకువచ్చిన నామాను భార్యకి దాసిగా ఉన్న చిన్న బాలిక ఇచ్చిన ఆలోచన ఆయన జీవితాన్ని మార్చేస్తుంది. ప్రియులారా, ఏమిటి అని చూసినట్లయితే ఆ బాలిక అంటుంది, ఇశ్రాయేలు దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, నామాను గారు ఆయన దగ్గరికి వెళ్ళినట్లయితే స్వస్థత పొందుతారు. మనం చాలాసార్లు చిన్నవాళ్ళు చెప్పే మాటలు మనం పెద్దగా పట్టించుకోము. ఒక చిన్న ఆలోచన జీవితాన్ని మారుస్తుంది అన్నట్లుగా నామానికి ఈ ఆలోచన తట్టలేదు. మనకంటే చిన్నవాళ్ళు ఇచ్చిన ఆలోచనను కూడా మనం గమనించుకోగలిగితే, పాటించగలిగితే అద్భుతాలను చూడగలుగుతుంటాం. ప్రియులారా, ఆ బాలిక ద్వారా నామాను ఇశ్రాయేలు దేశం వెళ్ళడానికి సిద్ధపడతాడు. సిరియా రాజు ఒక కమ్మ రాసి ఇశ్రాయేలు రాజుకు పంపించినప్పుడు, నా యుద్ధ వీరుడైన నామాను కుష్ఠరోగము నయం చేయుడు అని పంపిస్తాడు ఒక కమ్మ రాసి. అది చదువుకొని ఇశ్రాయేలు రాజు బట్టలు చించుకొని బాధపడతాడు. నేనేమైనా దేవుడునా, నేనేమైనా స్వస్థత ఇవ్వగలనా అని బాధపడుతుంటాడు. ప్రియులారా, ఆ వార్త విన్న ఎలీషా, నా దగ్గరకు పంపండి, ఆయన్ని నేను బాగు చేస్తాను అంటాడు. ఒక చిన్న బాలిక ఇచ్చిన ఆలోచన బట్టి నామాను యుద్ధవీరుడు అయిన నామాను ఇశ్రాయేలు దేశం వెళ్ళి అక్కడ ఎలీషా ప్రవక్తని కలవడం జరుగుతుంది. ఎలీషా ప్రవక్త ఆయన్ని చూసి ఒకే ఒక మాట చెప్తాడు. ఒక సేవకుని ద్వారా 7 సార్లు యోర్దాన్ నదిలోకి వెళ్ళి ములగమంటాడు. ఈ మాటకు నామాను ఉగ్రుడవుతాడు. ప్రియులారా, మా దమస్కు నగరంలో ఈ నదులు లేవా, మేము ఇక్కడే ములగాల? చాలాసార్లు దైవవాక్కును కానీ ప్రవక్తల మాటలు కానీ పెడచెవిన పెట్టినప్పుడు మనం అద్భుతాన్ని చూడలేము. దేవుడు ఏ వ్యక్తి ద్వారా మాట్లాడతాడో మనకు తెలియదు. దేవుడు ఎవరిని ప్రేరేపిస్తాడో తెలియదు. దేవుడు ఎవరి ద్వారా అద్భుత కార్యాలు చేయాలని ఆలోచిస్తాడో తెలియదు.
నామాను ఏంటంటే యుద్ధ వీరుడన్న అహం ఆయనలో ఉంటుంది. నేను సూర్యుడిని, యుద్ధ వీరుడినన్న అహం. ఏ వ్యక్తులైతే అహాన్ని తగ్గించుకుంటారో ఆనందాన్ని చవి చూస్తారు, అద్భుతాలు చెవి చూడగలుగుతారు. దీనికి చిన్న ఉదాహరణ, ఒక రాజు తన జీవితంలో ఎప్పుడూ ఆనందం లేదు. రాజు రాణులు ఉన్నారు, మంచి సైన్యం ఉంది, ఆయనకి తెలివితేటలు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా ఆ రాజుగారికి అసలు ఎట్టి పరిస్థితుల్లో ఆనందం కనబడినప్పుడు మంత్రి చెప్తాడు, మీరు వెళ్ళి ఈ ఊరు చివర ఒక సన్యాసి ఉన్నాడు, ఆయన్ని కలవండి, మీ జీవితంలో ఆ సన్యాసి గొప్ప కార్యాలు చేస్తాడు, ఆనందాన్ని దయచేస్తాడు అంటే రాజు అక్కడికి వెళ్ళి ఉంటాడు. సన్యాసి ధ్యానంలో ఉంటాడు. రాజునైనా నన్ను పట్టించుకోలేదని కోపంగా ఉగ్రుడవుతాడు. ఆ సన్యాసి ఒక్కసారి కళ్ళు తెరిచి చూడబోటికి రాజుని అంటాడు, రాజు నేను వచ్చాను నీ దగ్గరికి, నువ్వు నన్ను పట్టించుకోలేదు అంటే ఒకే ఒక మాట చెప్తాడు, మహారాజా మీలో మీరు ఆనందాన్ని చెవి చూడాలంటే నేను చనిపోవాలి అంటాడు. వెంటనే రాజు కత్తి తీసి సన్యాసి నరకపోతే, నేను అంటే నేను కాదు, నీలో ఉన్న నేను అన్న అహం పోతేనే కానీ నీవు ఆనందాన్ని చెవి చూడలేవు. నీకు రాణులున్నారు, సిరి సంపదలు ఉన్నాయి, అన్నీ ఉన్న ఆనందం లేదు. ఏంటంటే నేను అన్న అహమే నిన్ను ఆనందాన్ని చెవి చూడనివ్వకుండా చేస్తుంది అన్నాడు. అదే రీతిగా ఇక్కడ నేను యుద్ధ వీరుడిని, సూర్యుడిని అని ఆ నామాను గొప్పగా ఎలీషా ప్రవక్త చెప్పిన మాటను పట్టించుకోకుండా వెనక్కి తిరిగి వెళ్తుంటే అక్కడ ఒక సైనికుడు అంటాడు, మహారాజా నామాను గారు, ఆ ప్రవక్త ఏదైనా గొప్ప కష్టమైన కార్యం చేయమంటే చేసి ఉండేవాళ్ళు కదా, ఎందుకు మీరు 7 సార్లు యోర్దాన్ నదిలో ములగకూడదు అంటాడు. ఆయన మాట విధేయించి ఎప్పుడైతే సేవకుని మాట పట్టుకొని యోర్దాన్ నదిలోకి వెళ్ళి ఎలీషా చెప్పినట్లుగా 7 సార్లు యోర్దాన్ నదిలోకి ములగబోటికి నామాను కుష్టు రోగం నయమవుతుంది. ప్రియులారా, ఇక్కడ మనం గమనించవలసింది, నామాను అనుకున్నాడు, ఆయన వచ్చి నా తల మీద చేయి పెట్టి నా కుష్టు రోగం ఉన్న చోట స్వస్థపరుస్తాడంటాడు. దేవుడు స్వస్థపరచాలంటే మనిషిని దగ్గరికి వెళ్ళి తాకాలని లేదు, మన వాక్కు ద్వారా స్వస్థపరుస్తాడు, మన ప్రార్థన ద్వారా స్వస్థపరుస్తాడు. అదే మనం గమనించుకోవాలి. ఈరోజు మనం అపోస్తుల చర్యలు 19వ అధ్యాయంలో పౌలు గారు వెళ్ళలేని చోటికి ఆయన చేతి రుమాళ్ళు, ఆయన గుడ్డలు, ఆయన వస్త్రాలు ముట్టుకోగానే స్వస్థత పొందిన వాళ్ళు ఉన్నారు, దెయ్యాల నుండి పారద్రోలబడిన వాళ్ళు ఉన్నారు. అదే రీతిగా ఎలీషా ఎప్పుడైతే ఆయన వాక్కు ద్వారా స్వస్థపరిచేడు, చాలామంది ఇది జరిగితే అద్భుతం జరుగుతుందా, ఇలాగైతే స్వస్థత వస్తుందా, ఫోన్లో ప్రార్థన చేస్తే స్వస్థత వస్తుందంటే యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 19వ వచనంలో ఏలైనా నాకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఎలీషా ప్రవక్త వాక్కు ద్వారా నామాను ఎప్పుడైతే 7 సార్లు యోర్దాన్ నదిలో ములిగాడు, అద్భుత రీతిలో స్వస్థత పొందాడు. చిన్న పిల్లాడి రూపంలో, అంటే చక్కని శరీరం సౌందర్యం ఆయనకి ఏర్పడ్డది. కాబట్టి ప్రియులారా, ఈనాటి ధ్యానాంశం ద్వారా ప్రవక్తల మాటకు విధేయించినప్పుడు, దేవుని యొక్క స్వరానికి విధేయించినప్పుడు మన జీవితాలు ధన్యమవుతాయి, స్వస్థతలు పొందుతుంటాము. స్వస్థత కావాలంటే విశ్వాసము ఉండాలి. కాబట్టి ఈనాడు ఆ నామాను ఏ రీతిగా తన కుష్ఠరోగం నుండి స్వస్థత పొందాడో, తన ఆహారాన్ని తగ్గించుకున్నాడో, ఆ బాలిక మాటకు ఈ సేవకుని మాటకు విధేయించాడో, మనం కూడా విధేయించడం ద్వారా అద్భుత కార్యాలు చూద్దాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమెన్.